హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ చిక్కుడుకాయ గింజలతోటి టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కుడుకాయ గింజలు ఒక కప్పు, మూడు టమాటాలు, ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిర్చి వేసుకొని పోపు వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని పోపు అంతటిని కూడా బాగా వేగనిద్దాము. ఇలా వేగుతున్నప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని అల్లము, ఆనియన్స్ ఇవన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిక్కుడుకాయ గింజలు వాష్ చేసుకొని ఈ చిక్కుడుకాయ గింజలు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు పోపులో బాగా వేయించుకుందాము. కొద్దిగా టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా అల్లము, చిన్నులపాయ పేస్ట్, అలానే ఆనియన్స్, చిక్కుడుకాయలు వేగేలాగా ఫ్రై చేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు టమాటాలు కట్ చేసి వేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని వీటన్నిటిని కూడా రెండు నిమిషాలు బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ గ్లాసు వాటర్ పోసుకొని దీన్ని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందాము. ఇలా ఉడికించుకుంటూ ఉందాము. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు ఏమి వేయకుండా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి ఈ కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాలన్నింటినీ కూడా బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇది మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు దీన్ని బాగా కుక్ చేసుకుందాము. ఇదంతా కూడా ఉడికి వాటర్ని ఇంకిపోయి కర్రీ అనేది దగ్గరికి వచ్చేదాకా దీన్ని బాగా ఉడకబెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు మనకి ఇది బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని దీన్ని బాగా కలుపుకుందాము. కొత్తిమీర వేయటం వల్ల మనం చేసే కర్రీ మంచి టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండి టమాటా చిక్కుడు గింజల కర్రీ రెడీ అయిపోయింది. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.